శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. మీ పేరు, ముఖము, చేయి, ఫోటో చూసి జాతకం చెప్పబడును. భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, కుటుంబ సమస్యలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా కోయ గురూజీ గారు మీకు ఖచ్చితంగా పరిష్కారం చూపగలరు. నమ్మకంతో కాల్ చేయండి, సమస్యల నుంచి బయటపడండి.
ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం ధనుస్సు రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ధనుస్సు రాశి వారి యొక్క జాతకం ప్రకారం గత కొన్ని సంవత్సరాలుగా ఈ ద్రోహి మీ ఇంట్లో విధ్వంసం సృష్టిస్తున్నాడు. ఫిబ్రవరి నెలలో మీ యొక్క జీవితంలో జరగబోయేది ఇదే. ఆ ద్రోహి ఎవరో ఇప్పుడే తెలుసుకోండి. వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఈ ఫిబ్రవరి నెలలో ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు కనిపిస్తున్నాయి, ఎటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలు వీరు చూడబోతున్నారు, అలాగే ఏ ద్రోహి కారణంగా మీ యొక్క జీవితంలో మీరు చాలా కాలంగా సమస్యలను ఎదుర్కొంటున్నారు, అలాగే ఆ ద్రోహి ఎవరు, వారు పన్నే కుట్రల నుండి తప్పించుకోవటానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎటువంటి దేవతారాధన ఈ ధనుస్సు రాశి వారికి మేలు చేస్తుంది, ఈ పూర్తి విషయాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు ధనుస్సు రాశిగా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి గురువు లేదా బృహస్పతి. ఈ ధనుస్సు రాశి వారికి ఆత్మగౌరవం అధికంగా ఉంటుంది. స్వయం ప్రతిపత్తి కూడా ఎక్కువగా ఉంటుంది. సొంత విషయాల్లో ఇతరులు జోక్యం చేసుకుంటే అస్సలు ఊరుకోరు. ఆధునిక విద్య, సాంకేతిక విద్యల పట్ల కూడా వీరికి ఆసక్తి అధికంగా ఉంటుంది. వినూత్న వ్యాపారాలలో రాణిస్తారు. మేధస్సుతో ఉన్నత స్థానాలను సాధిస్తారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కూడా వీరు కలిగి ఉంటారు. దైవ భక్తి, మంత్రోపాసన మొదలైన విషయాలపై కూడా ఈ ధనుసు రాశి వారికి ఆసక్తి అధికంగా ఉంటుంది. అంతరాత్మ సాక్షికి విరోధంగా ఏ పని కూడా చేయరు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. న్యాయం, ధర్మం, సహధర్మం ఇవన్నింటినీ పరిగణలోకి తీసుకుంటారు. అవకాశం ఉండి కూడా సహాయం చేయలేదు అన్న నిందను కూడా వీరు భరించాల్సి వస్తుంది. ఉన్నత స్థితిలో ఉండి కూడా అయిన వాళ్లకు ఏమీ చేయలేకపోయామే అనే భావన కూడా వీరికి కలుగుతుంది. ఆత్మీయుల యొక్క ప్రతిభా పాటవాలను గుర్తించి వారిని అందలం ఎక్కించడానికి ఎంతగానో ప్రయత్నాలు చేస్తారు. కానీ మీరు ఎవరికైతే సహాయం చేస్తారో వారే మిమ్మల్ని ఆర్థికంగా అధిగమించి కయ్యానికి కాలు దువ్వే అవకాశాలు కూడా మీ యొక్క జాతకంలో అత్యధికంగా కనిపిస్తున్నాయి. ధన సంపాదన కంటే మించినవి చాలా ఉన్నాయి అనే మీ యొక్క భావన బయటి వ్యక్తులకి చేతకానితనంగా కనిపిస్తుంది. ఏ రంగంలో అయినా సరే, ఎవరికైనా సరే ఆదర్శంగా ఉండాలని భావిస్తారు. మీతో మంచిగా వ్యవహరించి పనులు సాధించుకున్న వారే తర్వాత మిమ్మల్ని విమర్శించే అవకాశాలు కూడా ఉంటాయి. ఇది మీకు సహించలేని బాధగా ఉంటుంది. దాన ధర్మాలు కూడా ఈ ధనుస్సు రాశి వారు బాగా చేస్తారు. అలాగే వీరు ఏ విధంగా అయితే దాన ధర్మాలు చేస్తారో అదే విధంగా గొప్ప గొప్ప సహాయాలు కూడా అందుకుంటారు. ధనం కోసం తాపత్రయపడరు, కానీ వృత్తిలో గౌరవం కోసం, పేరు ప్రతిష్టల కోసం ఎక్కువగా తాపత్రయపడుతూ ఉంటారు. అలాగే ఇతరులకు మంచి సలహాలు నిజాయితీగా ఇస్తూ ఉంటారు. ఈ విధంగా ధనుస్సు రాశి వారి యొక్క మనస్తత్వం చూస్తే చాలా మంచి వ్యక్తిత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో వీరి యొక్క మనస్తత్వాన్ని బట్టి వీరిని ప్రేమించే వారు ఎక్కువ సంఖ్యలోనే ఉంటారు. అయితే ముఖ్యంగా మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేని ఒక వ్యక్తి చాలా కాలంగా మిమ్మల్ని ద్వేషిస్తున్నారు. మీరు పనిచేసే చోట ఉండొచ్చు, లేదా మీ యొక్క ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఉండొచ్చు, మీ యొక్క బంధువుల్లో ఉండొచ్చు. ఆ ద్రోహి మీ యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా విధ్వంసాన్ని సృష్టించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీతో చక్కగా మాట్లాడుతూనే మీ వెనకాల మీ గురించి చెడుగా ప్రచారం చేయటం, అలాగే మిమ్మల్ని మీ కుటుంబ సభ్యులతో మీరు గొడవ పెట్టుకునేలాగా ప్రోత్సహించడం, ఇటువంటి ఎన్నో రకాల సమస్యలు సృష్టించడానికి, మీ కుటుంబంలో మానసిక ప్రశాంతత లేకుండా ఉండటానికి వారు నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అటువంటి వ్యక్తి మీ యొక్క లైఫ్లో ఉన్నారు. వారెవరో గుర్తించి వారిని దూరం పెట్టడం చాలా ఉత్తమం. ఎందుకంటే మీరు బయటి వ్యక్తుల మాట నమ్మి కుటుంబ సభ్యులతో గొడవకు దిగారంటే మాత్రం మీ యొక్క కుటుంబ వాతావరణం అంతా కూడా చిన్నభిన్నమైపోతుంది. తర్వాత మీరు ఎంత బాధపడ్డా కాని ఫలితం అనేది ఉండదు. కుటుంబ సభ్యులతో విభేదాల కారణంగా బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా మీ యొక్క జాతకంలో ఉంది. కాబట్టి బయటి వ్యక్తుల మాట నమ్మి కుటుంబ సభ్యులతో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు గొడవకు దిగకూడదు. అలాగే ఎవరైనా ఏదైనా సలహా ఇచ్చినప్పుడు ఆ సలహా ఎటువంటిదో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. మీకు సపోర్ట్ చేస్తున్నట్లుగా మాట్లాడి మీరు మీ కుటుంబ సభ్యులతో ఏదైనా గొడవ పడ్డప్పుడు మీకు సపోర్ట్ చేస్తున్నట్లుగా మాట్లాడి మీ కుటుంబ సభ్యులని తప్పు అన్నట్లుగా మాట్లాడి మిమ్మల్ని ఆ విధంగా రెచ్చగొట్టి గొడవకు దిగేలాగా ప్రేరేపిస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు మీ యొక్క మంచిని కోరుకునే వ్యక్తులు కాదు అని మీరు గుర్తించాలి. ఎందుకంటే ఎప్పుడైతే మీ యొక్క మంచిని కోరుకునే వ్యక్తులు వారవుతారో అప్పుడు ఖచ్చితంగా మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి ఉండాలని, గొడవలు పడకూడదని మీకు చెబుతారు. కానీ ఈ విధంగా గొడవలకు ప్రేరేపించరు. ఈ విషయాన్ని గమనించి అటువంటి వ్యక్తులను దూరం పెట్టడమే చాలా ఉత్తమం. ఇక ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఈ యొక్క ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో ఊహించని కొన్ని సంఘటనలు జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి పరిష్కారం దొరకనటువంటి ఒక జీవిత సమస్యకు మీకు పరిష్కారం అయితే లభించబోతుంది. అంటే అది కెరియర్కి సంబంధించింది కావచ్చు, మీ యొక్క వృత్తి జీవితానికి, వ్యాపార జీవితానికి లేదా కుటుంబ జీవితానికి సంబంధించి చాలా పెద్ద సమస్యతో మీరు చాలా కాలంగా సతమతమవుతున్నారు. ఆ సమస్యకు పరిష్కారం దొరకక మీరు చాలా నిరాశలో కూడా ఉన్నారు. అటువంటి వారి యొక్క జాతకంలో ఈ సమయంలో పరిష్కారం అయితే లభించబోతుంది. ఖచ్చితంగా ఫిబ్రవరి నెలలో ఆ సమస్యకు పరిష్కారం లభించడంతో మీరు ఊపిరి పీల్చుకుంటారు. అలాగే చాలా కాలం నుండి కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి మిత్రులను ఈ సమయంలో కలుసుకునే అవకాశాలు కూడా ఫిబ్రవరి మాసంలో మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క జీవితంలో ఆర్థికంగా పురోగతి సాధించడానికి కూడా మీ ముందుకు అవకాశాలు రాబోతున్నాయి. అయితే ముఖ్యంగా మీ జీవితంలో మంచి జరిగే అవకాశాలు ఫిబ్రవరి నెలలో అధికంగా ఉన్నప్పటికీ కూడా మీకు చెడు జరిగే పరిస్థితులు కూడా కొన్ని కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ యొక్క ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల వల్ల మీరు ఒక సమస్యలో చిక్కుకునే ప్రమాదం అయితే కనిపిస్తుంది. అంటే మీకు సంబంధం లేని ఒక విషయంలోకి, ఒక మ్యాటర్లోకి మీరు దూరి మీకు సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. బయటి వ్యక్తుల గురించి ఎప్పుడైనా సరే మాట్లాడే ముందు మీ గురించి, మీ యొక్క కుటుంబం గురించి ముందుగా ఆలోచించండి. తర్వాతే బయటి వ్యక్తుల గురించి ఆలోచించండి. లేకపోతే లేనిపోని సమస్యల్లో చిక్కుకుంటారు. పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే దూర ప్రయాణాలు చేసేవారు ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం కూడా అత్యంత ప్రమాదకరంగా మీకు భావించబడుతుంది. కాబట్టి ఫిబ్రవరి నెలలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఫిబ్రవరి నెలలో మాత్రమే కాకుండా ఎప్పుడైనా సరే ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే మద్యం సేవించి డ్రైవింగ్ చేయటం అత్యంత ప్రమాదకరం. అలాగే ట్రాఫిక్ నియమ నిబంధనలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఉల్లంఘించకూడదు. అలాగే ఈ మాసంలో ఆధ్యాత్మిక యాత్రలు చేసే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అరవై డెబ్బై ఏళ్ల పైబడిన వారు ఎవరైతే ఉన్నారో కీళ్ల నొప్పులు, మోకాళ్ల నొప్పులతో దీర్ఘకాలంగా మీరు బాధపడుతున్నట్లయితే ఈ మాసంలో కొంత ఉపశమనం లభిస్తుంది. అలాగే కొత్త మెడిసిన్ ని మీరు వాడటం స్టార్ట్ చేస్తారు. కొత్త వైద్యుడికి సంబంధించినటువంటి అడ్రస్ మీకు తెలుస్తుంది. ఈ విధంగా మీకు కొన్ని అంశాల్లో ఊరట లభిస్తుంది. కొన్ని అంశాలు మాత్రం ప్రతికూలంగా ఉన్నాయి. అయితే కుటుంబ సభ్యులతో మీకు మంచి వాతావరణం కలగాలి అంటే కనుక బంధాలను మెరుగుపరుచుకోవటానికి వారితో ఎక్కువగా సమయాన్ని గడపటానికి మీరు ప్రయత్నం చేయండి. అలాగే వృత్తి జీవితంలో, వ్యాపార జీవితంలో సాధారణమైన ఫలితాలైతే ఈ మాసంలో మీరు చూడబోతున్నారు. కానీ నూతన వ్యాపార పెట్టుబడులకు ఈ మాసం అర్ధభాగం తర్వాత అనుకూలంగా కనిపిస్తుంది. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఫిబ్రవరి మాసం గడవబోతుంది. విద్యార్థులకి కూడా అనుకూలమైన మాసం అని చెప్పుకోవాలి. మీరు చక్కగా చదువులో రాణించగలుగుతారు. అయితే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఈ ధనుస్సు రాశి వారు శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.